అందరికీ రక్షాబంధ శుభాకాంక్షలు. అక్క చెల్లెళ్ళు, అన్నల తమ్ముళ్ళందరికీ ఈరోజు అందరికీ ఎప్పుడు మాట్లాడుకుని వాళ్ళు కలుసుకోని వాళ్ళు ఇలాంటి సమయంలో కలుసుకుంటారనమాట. నేను కూడా అలానే కలుసుకున్నాను. ఈరోజు జగ్గయ్యపేటలో ఉంటాడు మా అన్నయ్య. అక్కడికి వెళ్ళి రాఖీ కట్టి ఆశీర్వాదం తీసుకున్న. అక్షంతలేసి మనం ఆడపిల్లలం మగపిల్లల్ని బాగుండాలని మనం అనుకుంటాం. అలాగే మగపిల్లలు కూడా మనం బాగుండాలనుకుంటారు. స్వీట్ తినిపిస్తుంటే మా వదిన లోపలే సరదాగా జోక్గా నవ్వుకుంటుంది. స్వీట్ తిన్నాక తర్వాతకి ఫస్ట్ అన్నయ్య వేసాడు కదా అక్షంతలు, తర్వాతకి వదిన ఏమంటే వదిన అన్న ఇద్దరు కలిసి అక్షంతలు ఎత్తే నమస్కారం చేస్తుంటే వద్దు ఆడపిల్ల అట్లా అక్షంతలు వేయించుకోవాలి కానీ పెట్టకూడదమ్మా అని చెప్తుంది వదిన. సరదాగా కొద్దిసేపు కబుర్లు చెప్పుకుంటూ రాఖీ కట్టి కొంచెం సేపు ఉండి మళ్ళీ వచ్చేసాను అనమాట. నేను ఉండాలనుకున్నా కానీ కుదరక వచ్చేసాను అనమాట. మరొకసారి రక్షాబంధన శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలి, ప్రతి సంవత్సరం ఇలాగే కట్టుకోవాలని కోరుకుంటున్నా. మా మనవడు మనవరాలు కూడా కట్టుకున్నారు. వాళ్ళ నాయనమ్మ తాతయ్య ఎంత సంతోషపడుతున్నారో హ్యాపీగా. వీళ్ళిద్దరూ అన్నయ్య చూపే చల్లని పాట పెట్టగానే సరదా నవ్వుకుంటున్నారు. వాళ్ళ తాతయ్య డబ్బులు ఇస్తే సంతోషపడుతుందన్నమాట.